అందరూ ఆత్మగౌరవంతో ఈ దేశంలో బ్రతికేటట్టు చేస్తానని చెప్పాడు. నిరుద్యోగులైనటువంటి యువకులందరికీ సంవత్సరానికి 2 కోట్ల మందికి జీతాలు, ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పాడు. ప్రతి ఒక్కరి ఖాతాలో మన దేశంలో డబ్బున్నటువంటి వాళ్ళ నల్ల డబ్బు విదేశ
కార్మికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, శ్రామికులం కార్మికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం,
శ్రామికులం కార్మికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం.
ఎండల్లో కొండల్లో మండే కార్ఖానలో రక్తం మరగించి చెమటను రాల్చి మీ సంపద పెంచే శ్రామికులం, మీ సంపద పెంచే కార్మికులం. గాలి నీరు వెలుగంత మీ సొంతం, గాలి నీరు వెలుగంత మీ సొంతం, గానుగెద్దు లాంటి బతుకు మాకంకితమా. ఆ ఆ ఆ ఆ
శ్రామికులం
కార్మికులం
తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం.
కట్టడాలు బంగులాలు కట్టుట మా వంతు, కాలు మీద కాలేసి కులుకుట మీ వంతు. కట్టడాలు పట్టణాలు కట్టుట మా వంతు, కాలు మీద కాలేసి
కులుకుట మీ వంతు.
ఉన్నోడికి లేనోడికి ఊడిగాల చరిత, ఇది తరతరాల చరిత, ఇది జరుగుతున్న చరిత. ఆ ఆ ఆ ఆ.
శ్రామికులం కార్మికులం తరతరాల దోపిడిలో కూలీలం,
నలిగిన తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం.
ఈ లోకం ఇతిహాసం ఇంతేనని విన్నాము, పోరాటం చెయ్యనిదే మారదు అనుకున్నాము. ఈ లోకం ఇతిహాసం విన్నాము, పోరాటం చెయ్యనిదే మారదు అరే రాయి రాయి రాపిడిలో రగులుతుంది జ్వాల, రాయి రాయి రాపిడిలో రగులుతుంది జ్వాల, రాను రాను మాలో రగిలే విప్లవ జ్వాల.
ఇంతే అనుకున్నా, అనుకున్నాము.
ఆ ఆ శ్రామికులం కార్మికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం.
అనేది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. జీతాల కూలీల పెంపుదల కోసం చర్య తీసుకుంటున్నటువంటిది లేదు. ఏ రోజుకు ఆ రోజు కార్మికుల్ని, శ్రామికుల్ని, కష్టజీవుల్ని ఎలా అంచాలనేటటువంటి వైఖరే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి విధానంగా కొనసాగుతుంది తప్ప కార్మిక వర్గం కోసం, దేశ ప్రజల కోసం, దేశంలో ఉండే రైతుల కోసం, కార్మికుల కోసం, వాళ్ళ ఉద్యోగ భద్రత కోసం, జీతాల భద్రత కోసం, రైతాంగం పండించే పంటలకు గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధరను ప్రకటించాలనేటటువంటి ధ్యాస యాస లేనటువంటి స్థితిని వాళ్ళ దేశంలో మనం చూస్తున్నాం. ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు గుత్తా పెట్టుబడిదారులకు, విదేశీ పెట్టుబడిదారులకు, బహుళజాతి కంపెనీలకు అనుకూలంగా ఈ దేశంలో ఉండే కోటాను కోట్లకు పెరిగినటువంటి కోటీశ్వరులకు, వ్యాపారస్తులకు అనుకూలంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ విధానాలు ఉన్నాయి తప్ప కార్మిక వర్గం కోసం, పేద ప్రజల కోసం ఆలోచించేటటువంటి ప్రభుత్వాలు లేవు. అందుకే కూడా చట్టాలన్నీ బూజుపట్టాయి. వీటిని సవరించాలనే పేరుతో పెట్టుబడిదారులకు, వ్యాపారస్తులకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా 44 చట్టాల్లో 29 చట్టాలను సవరించి 4 కోడ్లుగా తీసుకొచ్చాయి. ఈ 4 కోడ్లలో ఉన్నదేంటయ్యా? కార్మికులు సమ్మె చేసేటటువంటి హక్కుని పూర్తిగా నీరుగార్చింది. వేతనాల చెల్లింపు చట్టం యజమాన్యాన్ని అడగకుండా చేసింది. సంఘం పెట్టుకునేటటువంటి హక్కుని కార్మిక వర్గానికి సంఘాలు పెట్టుకో తప్ప ఇది బూజుపట్టిన కార్మిక చట్టాలనే పేరుతో కార్మిక వర్గాన్ని దూరం చేయడానికి మాత్రమే పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు, కోటీశ్వరులకు అనుకూలంగా మాత్రమే ఈ 4 కోడ్లను తీసుకొచ్చింది.
మొన్న మోడీ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, స్లిప్పర్స్లు వేసుకున్నోడు, మామూలు హవాయి చెప్పులు వేసుకునేవాడు విమానాల్లో ఎక్కాలట. మనం సంతోషపడిపోతాం. హవాయి చెప్పులు వేసుకునేవాడిని విమానాలలో ఎక్కించడం ఆయన లక్ష్యమట. నేను ఇప్పుడు రైల్లో వచ్చినా ఎంత దరిద్రం అంటే కింద కూర్చొని కూడా కొట్లాడుతున్నారు. ఎంతమంది నిలబడతారు? అసలు సీట్ ఇద్దామన్నా ఇచ్చి మనం నిలబడలేము. కింద కూర్చున్నది ఒక ఆమె, నేను ఎట్లా, నాకు కూర్చునికి వస్తలేదు కదమ్మా, నిలబడికి కూడా వస్తలేదు కదా అని వాళ్ళిద్దరు అంటే కింద కూర్చోవడానికి కూడా కొట్లాడుతుండే ఈ దేశంలో ఈ ప్రజలుండే ఈ దేశంలో మోడీ గారు మనల్ని హవాయి చెప్పులు వేసుకుని విమానం ఎక్కిస్తాడట. నిజంగానే విమానం ఎక్కిస్తున్నాడు. అందరు విమానం ఎక్కిండ్రు, పైన ఎక్కనికి రాకుండా ఆడపిల్లలు కూడా కింద మీద పడి ఆ పైకి కట్టిండ్రు. పైకి ఉంటవి ఈ మధ్య, అప్పట్లాగా లేవు. కిందికి ఉంటే అలగా ఎక్కేవాళ్ళం, పైకి ఫ్యాన్లకు తాకేటట్లుంటవి. పైకి ఎక్కి కూర్చుంటున్నారు చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని. అసలు ఎంత దరిద్రం అంటే రైలు ప్రయాణాలు భయంకరంగా సాగుతున్నవి. ఇంత పేదరికం ఉండే ఈ దేశంలో ఆయన విమానం ఎక్కిస్తామంటే మనం సంతోషపడిపోతాం, అరే గ్రేట్ కదా విమానం ఎక్కించిండు మోడీ సాబ్ అని. ఈ మధ్య మీరు పేపర్లు టీవీల్లో చూస్తుంటే మీకు అర్థం, మునిగి తేలుతున్నాం మనమంతా, మనమంతా పక్క మార్గం. మన హవాయి చెప్పులు వేసుకుని విమానం ఎక్కిస్తాడంటే గ్రేట్ అనుకుంటున్నాం. ఈ మధ్య పేపర్లో వచ్చింది, ప్రపంచంలో మన దేశము 4వ దేశంగా ఉందట. చాలా అభివృద్ధి అయింది మోడీ వచ్చిన తర్వాత. ఈ 10 ఏళ్ల కాలంలో మూడవసారి అధికారంకి వచ్చిండు, 4వ దేశం. అమెరికా వాని తర్వాత చైనా, చైనా వాని తర్వాత జర్మనీ, జర్మనీ తర్వాత జపాన్ ఉండే జపాన్ని కొట్టేసి మనం పైకి ఎక్కినామంట.
లెక్కలు నిజంగానే ఆ జపాన్ కంటే ఎక్కువ ఎక్కినాము, సంపదలో ఎక్కువ వచ్చింది. కానీ సంపద ఎవరితో ఉంది? ఇప్పుడు అన్న చెప్పాడు కృష్ణ అన్న, ఎవరితో చేరుతుంది సంపద అంతా? ఎంత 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 ఎక్కువ జపాన్ దేశం పేరున్నారా లేదా మీరు ఏమన్నా? జపాన్ దేశం చాలా అభివృద్ధి గల దేశము. ఆ దేశం కంటే మన దేశం ముందుకు పోయింది, ఎక్కువ ఉత్పత్తిలో మనం ముందుకు పోయింది. కానీ జపాన్ మంది ఎట్లా బతుకుతున్నారు, మన దేశంలో ఎట్లా బతుకుతున్నారని లెక్కలు తీస్తే మన దేశంలో.